రాష్ట్రంలో నివసించే ప్రజలకు జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. భారీ సంఖ్యలో బాధితులు లక్షల్లో ఉంటారని అంచనా. గత 10 రోజుల్లో సుమారు 1,00,000 మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చినట్టు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి సంఖ్య మరో 4 లక్షల వరకు ఉంటుందని భావిస్తున్నారు. రాష్ట్రాన్ని జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. బాధితుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. గత 10 రోజుల్లో సుమారు 1,00,000 మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చినట్టు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న రాష్ట్రంలో జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. రాష్ట్రంలో నివసించే ప్రజలకు జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. భారీ సంఖ్యలో బాధితులు లక్షల్లో ఉంటారని అంచనా. గత 10 రోజుల్లో సుమారు 1,00,000 మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చినట్టు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి సంఖ్య మరో 4 లక్షల వరకు ఉంటుందని భావిస్తున్నారు. రాష్ట్రాన్ని జ్వరాలు పట్టి పీడిస్తున్నాయి. బాధితుల సంఖ్య లక్షల్లో ఉంటుంది. గత 10 రోజుల్లో సుమారు 1,00,000 మంది జ్వర లక్షణాలతో ప్రభుత్వ ఆసుపత్రులకు చికిత్స కోసం వచ్చినట్టు అంచనా. ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారి సంఖ్య మరో 4 లక్షల వరకు ఉంటుందని భావిస్తున్నారు. గత ఏడాది కంటే ఈసారి బాధితుల సంఖ్య 20 నుంచి 30% వరకు పెరిగింది. గిరిజన ప్రాంతాల్లో మలేరియా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి. డెంగీ, ఇతర జ్వరాల కేసులు కొన్ని చోట్ల నమోదవుతున్నాయి. కొందరికి 2-3 రోజులకు తగ్గినట్లే తగ్గి మళ్లీ తిరగబెడుతుంది. శరీర ఉష్ణోగ్రత 102, 104 డిగ్రీల వరకు ఉంటుంది. బాధితులు 2-3 సార్లు వైద్యుల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. గతంలో వచ్చిన వైరల్ జ్వరాలు మందులు వేసుకున్నా లేకున్నా 3-4 రోజుల్లో తగ్గిపోయేవి. ప్రస్తుత జ్వరాల ప్రభావం కనీసం 7 నుంచి 10 రోజులు ఉంటుంది. ఇన్ఫెక్షన్ తీవ్రతను బట్టి చూపే CRP, C reactive protein త్వరగా పెరిగిపోతుంది. కొందరిలో రక్త కణాల సంఖ్య వేగంగా పడిపోతున్నది. కళ్ళ మంటలు, కళ్ళు ఎరుపెక్కడం, ముక్కు కారడం, గొంతు నొప్పి, నీరసం, దగ్గు, వికారం, నీళ్ల విరేచనాలు, కీళ్ల నొప్పులు, శరీరంపై దద్దుర్లు వంటి లక్షణాలతో మరికొందరు ఉంటున్నారు. విశాఖ వంటి చోట్ల కొందరు మూత్రం ఎరుపు రంగులో కనిపిస్తుంది. జ్వరాల కారణమవుతున్న వైరస్ కండరాలపై ప్రభావం చూపిస్తుంది. కండరాలు దెబ్బతిన్న వాటిలో ఉండే మయోగ్లోబిన్ అనే ప్రోటీన్ మూత్రం ద్వారా బయటకు రావడం వల్ల మూత్రం ఎరుపు రంగులో వస్తుంది. కానీ మూత్ర పరీక్షల ఫలితాలు సాధారణ స్థాయిలోనే ఉంటున్నాయి. 4-5 రోజుల పాటు భారీ వర్షాలు లేదంటే మండే ఎండలు, ఒక్కరోజు తేమతో కూడిన వాతావరణం, అంతలోనే వేడిమి, ఇలాంటి వాతావరణ పరిస్థితుల కారణంగా రాష్ట్రంలో రకరకాల వైరస్లు విజృంభిస్తున్నాయి. జ్వర పీడితులు రోజు రోజుకు పెరిగిపోతున్నారు. వీటికి తోడు పారిశుద్ధ్య నిర్వహణలోని సమస్యలు, ఇతర కారణాలు కూడా జ్వరాల పెరుగుదలకు కారణమవుతున్నాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ జ్వరాలు కలవరపడుతున్నాయి. ఏ ఇంట్లో చూసినా ఒకరిద్దరు బాధితులు కనిపిస్తున్నారు. విశాఖ, అనంతపురం వరకు జ్వరాలు విజృంభిస్తున్నాయి. నెల్లూరు జిల్లా కందుకూరు ప్రాంతీయ ఆసుపత్రిలో 10 రోజుల నుంచి కేసులు రెట్టింపయ్యాయి. జ్వరానికి తోడు విపరీతమైన దగ్గు ఉంటుంది. ఆసుపత్రిలో చేరికలు తక్కువగా ఉండడం కాస్త ఉపశమనం కలిగించే అంశమైనా వైరల్ జ్వరాల వల్ల ప్రాణాపాయ పరిస్థితులు లేకున్నా నివారణకు ప్రజల్లో అవగాహన పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సంప్రదించాల్సిన అవసరం ఉంది. అలాగే రోగుల నుంచి సేకరించిన నమూనాలు పరీక్షించి ఫలితాలపై నిపుణుల ద్వారా విశ్లేషణ చేయించాలి. వివరాలు బహిర్గతం చేసి తగిన జాగ్రత్తలు తీసుకునేలా ప్రజలకు చికిత్స అందించేలా ఆసుపత్రులను సన్నద్ధం చేయాలి. పారిశుద్ధ పరిస్థితులను మెరుగుపరిచే చర్యలు తీసుకోవాలి. వైరల్ జ్వరాలు ఇలా జలుబు వంటి లక్షణాలు ఏవి లేకుండా కొందరిని జ్వరాలు వేధిస్తున్నాయి. వీటిని సాధారణంగా విష జ్వరాలుగా వ్యవహరిస్తారు. వీటిలో వాటంతట అవే తగ్గిపోయి సాధారణ వైరల్ జ్వరాలు డెంగీ, గన్యా వంటివి కూడా ఉంటున్నాయి. వైరల్ జ్వరాలు ఆకస్మికంగా తీవ్రంగా మొదలవుతాయి. జ్వరం 102 డిగ్రీల కంటే ఎక్కువగా ఉండొచ్చు. తీవ్రమైన తలనొప్పి, ఒంటి నొప్పులు, తీవ్ర తీవ్ర బడలిక, లేవలేకపోయే పరిస్థితి ఉంటుంది. కిటకిటలాడుతున్న జిల్లా ఆసుపత్రులు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రాంతీయ ఆసుపత్రికి ప్రతిరోజు జ్వర లక్షణాలతో వచ్చే వారి సంఖ్య 150 మంది వరకు ఉంటుంది. గత ఏడాది ఆ సంఖ్య 80 మంది వరకు ఉండేది. పార్వతీపురం మన్యం జిల్లా శృంగవరపుకోట ప్రాంతీయ ఆసుపత్రిలో 100కు తక్కువ కాకుండా కేసులు నమోదవుతున్నాయి. జిల్లా ఆసుపత్రిలో 317 మంది చికిత్స పొందుతున్నారు. ఓపీకి రోజుకు 60 నుంచి 70 మంది జ్వర పీడితులు వస్తున్నారు. కోనసీమ జిల్లాల్లో జూన్ నుంచి కేసులు పెరుగుతున్నాయి. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో జూలై 26 నుంచి ఆగస్టు 26 మధ్య 30 మందికి డెంగీ, 121 మందికి టైఫాయిడ్ నిర్ధారణ అయింది. పి గన్నవరం సామాజిక ఆసుపత్రికి రోజుకు సుమారు 150 మంది ఓపీలో వస్తుండగా వీరిలో 25 మంది జ్వర పీడితులు బాధితులు ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం సామాజిక ఆసుపత్రిలో బాధితుల సంఖ్య 270 వరకు ఉంది. కాకినాడ జిల్లా పిఠాపురం సిహెచ్సి ఓపీలో వచ్చే వారికి 90% మంది జ్వర పీడితులుగానే ఉన్నారు. కర్నూలు జిల్లా సర్వజన ఆసుపత్రికి నిత్యం 200 మంది జ్వరం బాధితులు వస్తున్నారు. మార్కాపురం సర్వజన ఆసుపత్రికి రోజుకు 50 నుంచి 60 మంది వరకు జలుబు, దగ్గు, ఒంటి నొప్పులతో వస్తున్నారు. గుంటూరు జీజీహెచ్ నిత్యం 100 మంది, తెనాలి జిల్లా ఆసుపత్రికి 30 నుంచి 40 మంది, సంగం జాగర్లమూడి పిహెచ్సి 5 నుంచి 10 మంది వస్తున్నారు. అనంతపురం సర్వజన వైద్యశాల పీడియాట్రిక్ విభాగంలో ప్రస్తుతం 16 మంది చిన్నారులు జ్వరాలతో చికిత్స పొందుతున్నారు. జనరల్ మెడిసిన్ విభాగంలో 24 మంది ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి జిల్లా ఆసుపత్రికి రోజుకు 250 మంది జ్వర లక్షణాలతో వస్తున్నారు. జమ్మలమడుగు ప్రాంతీయ ఆసుపత్రికి ఓపీకి ప్రతిరోజు 30% వరకు, రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రికి 250 మంది వరకు వస్తున్నారు. బాపట్ల ప్రాంతీయ వైద్యశాలలో నెల రోజుల వ్యవధిలో 460 మంది విష జ్వరాలతో చికిత్స పొందారు. గుంటూరు, విజయవాడ ప్రైవేట్ ఆసుపత్రిలో జ్వర పీడితుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ప్రైవేట్ ఆసుపత్రికి రోజుకు వచ్చే వారిలో 25% కేసులు జ్వరాలవే ఉంటున్నాయి. చిన్నపిల్లలవి 15% ఉంటున్నాయి. వదలని కీళ్ల నొప్పులు బాధితుల్లో ఎక్కువ మందికి గన్యా లక్షణాలు కనిపిస్తున్నాయి. కొందరికి నిర్ధారణ పరీక్షల రిపోర్టుల్లో నెగిటివ్ వస్తున్న లక్షణాలు మాత్రం గన్యా మాదిరిగా కనిపిస్తున్నాయి. గుంటూరు, విజయవాడలోని ప్రతి 100 మంది బాధితుల్లో 50 మందిలో గన్యా లక్షణాలు కనిపిస్తున్నాయి. ఈడిస్ అనే రకం దోమల ద్వారా ఈ వైరస్ శరీరంలోకి ప్రవేశిస్తే జ్వరం, ఒంటి నొప్పులు, కీళ్ల నొప్పులు మొదలవుతాయి. కొద్ది రోజుల్లో జ్వరం తగ్గినా కొందరిలో కీళ్ల నొప్పులు వారాలు, నెలలు తరబడి కొనసాగుతున్నాయి. చిన్నారుల్లో మాత్రం కీళ్ల నొప్పుల ప్రవాహం కనిపించడం లేదు. మిగిలిన లక్షణాలు ఉంటున్నాయి. 26 జిల్లాల్లో 61 ఆసుపత్రుల్లో ఇది పరిస్థితి. రాష్ట్రంలోని 26 జిల్లాల్లోని 55 ప్రభుత్వ, 6 ప్రైవేట్ ఆసుపత్రుల్లో పరిశీలించగా చికిత్స కోసం వచ్చిన వారిలో జ్వర పీడితులే ఎక్కువ సంఖ్యలో కనిపించారు. 61 ఆసుపత్రుల్లో కనీసం 6,170 మంది రోగులు ఓపీలో చూపించుకోగా వీరిలో 1,819 మంది అనగా సుమారు 30% మంది జ్వర పీడితులు ఉన్నారు. ఆసుపత్రుల్లో ఓపీకి వచ్చిన వారు జ్వర పీడితులు. ఆసుపత్రుల్లో సంఖ్య ఓపీ జ్వర పీడితుల సంఖ్య జిల్లా సర్వజన ఆసుపత్రుల్లో 10 2,400 జ్వర పీడితుల సంఖ్య 626. సామాజిక ఆరోగ్య కేంద్రాల్లో వచ్చిన వారు దాంట్లో ఓపీకి వచ్చిన వాళ్ళు 750 మంది, జ్వరం వల్ల వచ్చిన వాళ్ళు 175. ప్రాంతీయ ఆసుపత్రుల్లో 7,800 మంది ఓపీ చూపించుకోగా అందులో 275 మంది జ్వరం బాధితులు. పిహెచ్సిలో 15 ఉంటే అందులో 945 ఓపీ కేసులుంటే 160 మంది. ఆసుపత్రుల్లో ఓపీకి వచ్చిన వారు జ్వర పీడితులు. జిల్లా సర్వజన ఆసుపత్రులు అంటే జిల్లా స్థాయిలో ఉండే పెద్ద ఆసుపత్రుల్లో ఓపీకి 2,400 మంది వస్తే అందులో 626 మంది జ్వరం బాధితులే ఉన్నారు. అదేవిధంగా సామాజిక ఆరోగ్య కేంద్రాలు 750 ఓపీ జరిగితే అందులో 175 మంది జ్వర పీడితులు ఉన్నారు. ప్రాంతీయ ఆసుపత్రుల్లో 800 మంది ఓపీకి వస్తే 275 మంది జ్వర పీడితులే ఉన్నారు. పిహెచ్సిలు ప్రాథమిక హెల్త్ సెంటర్లో 945 మంది ఓపీకి వస్తే అందులో జ్వర ద్వారా వచ్చిన జ్వర పీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 160 మంది ఉన్నారు. పట్టణ ఆరోగ్య కేంద్రాల్లో 850 మంది ఓపీకి వస్తే దాంట్లో 325 మంది జ్వరం బాధితులే ఉన్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల్లో 425 మంది ఓపీకి వస్తే అందులో 252 మంది ఓపీ, అందులో 252 మంది జ్వర పీడితులే ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 6,170 ఓపీలు ఉంటే అందులో 1,813 మంది జ్వర పీడితులే ఉన్నారు. విషజ్వరంతో మహిళ మృతి. పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం లింగంగుంట్ల గ్రామానికి చెందిన ఎండ్లూరి రమాదేవి విషజ్వరంతో మృతి చెందారు. కొద్ది రోజులుగా జ్వరంతో బాధపడుతున్న ఆమెను విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా మారడంతో ఆమె శుక్రవారం రాత్రి మృతి చెందారు. జ్వరంతో పాటు H1N1 virus ప్రభావంతో ఆమె మృతి చెందినట్లుగా వైద్యులు చెప్పారని బంధువులు తెలిపారు. రమాదేవికి భర్త వెంకటేశ్వరరావు, కుమారులు పవన్, వృద్ధి ఉన్నారు.